సొదొమ గొమొర్రాలని దేవుడు ఎందుకంత దారుణంగా నాశనం చేసుంటారు? ఎన్ని తప్పులు చేస్తున్నా ప్రేమిస్తున్న దేవుడు శిక్షించకుండా ఉంటారా? ఆయన ఇచ్చిన ప్రతి ఛాన్స్ని తప్పుగా వాడుకొని అగ్నిగంధకాలతో బూడిదగా మిగిలిన ప్రాంతాలే సొదొమ గొమొర్రా. చిన్నప్పటి నుండి పిల్లల్ని దేవునిలో మంచిగా పెంచినట్లయితే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. పిల్లలకి మనం చేసే ప్రతి విషయాన్ని దేవునికి కనెక్ట్ చేస్తూ ఆయన గొప్పతనాన్ని తెలిసేలా చేయడం, ఫ్యామిలీ ప్రేయర్స్ ద్వారా వాళ్ళకి బైబిల్ ప్రేయర్ పట్ల ఇంట్రెస్ట్ కలిగించడం, చుట్టూ మంచి ఫ్రెండ్స్, మొబైల్ యూజ్ చేస్తే ఏం చేస్తున్నారన్నది గమనించుకుంటూ దేవుని పరమైన మంచి వాతావరణాన్ని వాళ్ళ చుట్టూ మనమే క్రియేట్ చేయాలి. లేదంటే వారు తల్లిదండ్రులకి మాత్రమే కాదు, సొసైటీకి కూడా ఇబ్బందిగా మారిపోయే ప్రమాదం ఉంది. సొదొమ గొమొర్రాలో పాపాన్ని చూస్తూ పెరిగిన లోతు పిల్లలు దేవుడు వాటిని ఎందుకు నాశనం చేశారో కూడా మర్చిపోయి తండ్రికి ద్రాక్షారసం ఇచ్చి ఆయనకి తెలియకుండానే ఆయన్ని అదే పాపానికి ఉపయోగించి అమ్మోనీయులు, మోయాబీలు లాంటి చెడ్డ తరాలు పుట్టడానికి కారణమయ్యారు. తన భర్త వలన బ్రతికి బయటపడే ఛాన్స్ వచ్చినా కూడా అదే పాపాన్ని వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభంగా మారింది లోతు భార్య. గర్భఫలం దేవుడిస్తున్న విలువైన బహుమానం. వారిని అబ్రహాము, శారా గారి వలె దేవునిలో మంచిగా పెంచినట్లయితే ఇస్సాకు లాంటి మంచి జనరేషన్స్ ని ప్రపంచానికి ఇచ్చిన వారం అవుతాం. ఇక మన విషయానికి వస్తే ఆల్రెడీ లోకానికి బాగా అలవాటు పడి వచ్చాం కాబట్టి కొన్నిసార్లు తప్పు చేస్తున్నా అది రైట్ అని అనిపించవచ్చు. నిజమా కాదా అన్నది బైబిల్తో సరిచూసుకుంటే మనకే అర్థమైపోతుంది. పాపిని ద్వేషించకుండా పాపాన్ని హేట్ చేస్తూ మన చుట్టూ ఎప్పుడు సినిమాలు, ఎంటర్టైన్మెంట్లు, ఎదుటి వారిని కించపరచడం, గర్వంతో బిహేవ్ చేసే వారితో కాకుండా డబ్బు కంటే దేవుని మాటలకి, బంధాలకి వాల్యూనిస్తూ అందరితో కలిసి ఉండాలనుకునే వారితో సహవాసం చేస్తే పాపానికి దూరంగా స్పిరిచువల్ గా ఎంతో బలపడతాం. మరి అటువంటి పాపాన్ని బైబిల్లో ఎందుకు రాశారన్న సందేహం రావచ్చు. వారు చేసిన పాపాన్ని దేవుడు ఖండించారని మనకు తెలిసింది కాబట్టి మనం చేయకూడదన్న విషయం మనకు తెలుస్తుంది. చివరిగా ఒక్క మాట, సొదొమ గొమొర్రా లాంటి పాపపు ప్రపంచం మళ్ళీ రాకూడదంటే, దేవుని ఉగ్రత నుండి మనం తప్పించబడాలి అంటే దేవుడు కోరుకున్నట్లుగా మనం బ్రతుకుతూ మన పిల్లల్ని సరైన మార్గంలో పెంచుతూ ఓ మంచి కుటుంబంగా వాక్యంతో కట్టబడాలి.
బైబిల్ నేర్చుకోవాలి అన్న ఆసక్తి ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. మేమే మీకు కాల్ చేసి ఉచితముగా బైబిల్ నేర్పిస్తాం. వీడియోలు, షార్ట్ ఫిలింలు, క్రిస్టియన్ మూవీస్ ద్వారా అనేక సంఘాలకు చెందిన యువతీ యువకులు కలిసి చేస్తున్న మా ఈ పరిచర్యని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీరు మా పరిచర్యలో పాలివారవ్వండి. ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మా నెక్స్ట్ వీడియోస్ మీకు రిలీజ్ చేసిన వెంటనే వస్తాయి.